దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. అందరికి కూడా వందనాలు. యేసు ప్రభు రక్తము ప్రతి బొట్టు కూడా విలువైంది, పవిత్రమైంది, రక్షణ కోసం ఉపయోగమైందనమాట. అని యేసు ప్రభు వారు ఈ భూమి మీద ఉన్నప్పుడు 7 సార్లు రక్తం కార్చారు. 7 అనేది సంపూర్ణ సంఖ్య. 7 రోజులు అనగా 7 రోజుల లోపు మరి దేవుడు సృష్టించాడని, 7వ రోజున విశ్రమించాడని, 7 వారాలని, 7 సంఘాలని, మరి 7 ఆత్మలని, మరి సిలువలో పలికిన ప్రభువారు 7 మాటలని, ఇలా 7 అనేది ఒక సంపూర్ణ సంఖ్యగా కనిపిస్తుంది. యేసు ప్రభువారు ఈ భూమి మీద మరి 7 సార్లు రక్తం కార్చినట్లుగా చరిత్ర చెబుతూ ఉంది. నెంబర్ 1, లూకా సువార్త 2వ అధ్యాయము 21వ వచనములో ఆయనకు సున్నతి చేసినప్పుడు మరి రక్తం చిందినట్లుగా మనం చూస్తున్నాం. రెండవదిగా లూకా సువార్త 22:44లో మరి ఆయన చెమట రక్తంగా మారి రక్త బిందువులుగా భూమి మీద పడినట్టుగా కనిపిస్తుంది. మరి యోహాను సువార్త 9:1లో ఆయన 39 అనగా ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు తిన్నప్పుడు రక్తం కారింది. ఎందుకంటే ఆ కొరడాలకి మరి ముళ్ళులాగా ఉండేవి, కుక్కిల్లాగా ఉండేవి. కొట్టి లాగుతుంటే కండలు నరాలు కూడా ఊడిపోయి వచ్చాయి. అంత భయంకరంగా యేసు ప్రభు వారు మన కోసము శ్రమపడ్డారు. కొరడా దెబ్బల ద్వారా మరి రక్తము కార్చినట్లుగా కూడా మనం చూస్తూ ఉన్నాం. నాలుగవదిగా మనం చూసినప్పుడు మరి మత్తయి సువార్త 27:29లో ముళ్ళ కిరీటం ద్వారా 19 ముళ్ళు కలిగిన సూదుల్లాంటి మరి భయంకరమైన ముళ్ళవి, ఆ ముళ్ళు కలిగిన ఆ ముళ్ళ కిరీటాన్ని ఆయన ధరించినప్పుడు మరి రక్తం కాచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఐదవదిగా మనం గమనించినప్పుడు యోహాను సువార్త మరి 19 అధ్యాయము 17వ వచనములో ఆయన సిలువ మోస్తూ, అనగా 150 కేజీలు బరువున్న ఆ సిలువను మోస్తూ ఆయన 3 సార్లు కింద పడిపోయారు. రాళ్ల దెబ్బలు, ముళ్ళు గుచ్చుకుంటూ ఆ విధంగా మరి ఈ భూమి మీద రక్తము చిందించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆరవదిగా మనం గమనించినప్పుడు మత్తయి సువార్త 27:35లో సిలువ మేకుల మధ్యన ఆయన రక్తం కార్చాడు. ఆ మేకులు మరి ముప్పావించి లావు, మరి 8 అంగుళాల పొడవు కలిగిన మేకులు. అలాంటి మేకులు దింపినప్పుడు యేసుప్రభు వారు మరి ఆయన పవిత్ర రక్తాన్ని కార్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఏడోగా యోహాను సువార్త 19:34లో మనం చూసినప్పుడు మరి బల్లెముతో పొడచడం ద్వారా ఆయన రక్తము నీరు కారింది. అంటే ఆఖరి బొట్టు వరకు రక్తం కార్చాడు. మరి 6 లీటర్లు పైగా యేసుప్రభు వారు రక్తం కార్చారని చరిత్ర చెబుతూ ఉంది. అందుకే 7 అనేది సంపూర్ణ సంఖ్య.
ఆయన ఆఖరి బొట్టు వరకు మొత్తం కూడా సంపూర్ణంగా రక్తము కార్చేశాడు. ఏ యొక్క సైనికుడైతే ఆ బల్లెముతో మరి బర్రెముకల మధ్యన పొడిచాడో, ఆయన ఒక కన్ను చూపు లేని వాడుగా ఉన్నప్పుడు ఆ రక్తం చింది ఆ సైనికుడు కన్ను మీద, అనగా పొడుస్తున్నప్పుడు రక్తం చింది సైనికుడి కన్ను మీద పడి ఆ కన్ను వచ్చేసిందంట, ఆయన చూపు వచ్చేసింది. తర్వాత ఆయన మారు మనసు పొందినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. యోహాను సువార్త 19:36లో రాయబడి ఉన్న ఈ ప్రవచనం మరి జెకర్యా గ్రంథము 12 అధ్యాయము 10వ వచనములో మనకు కనిపిస్తుంది. ఆ ప్రవచనమే ఇక్కడ నెరవేరినట్టుగా కూడా కనిపిస్తుంది. చూడండి, ఆయన మరణములో కూడా ఏది కూడా రక్తబొట్టు వృధా కాకోకుండా రక్షణ కార్యం అనేది సిలువలో ఉండే స్టార్ట్ చేశాడు. అందరూ రక్షణ పొందుకోవాలని, అందరూ కూడా రక్షణ పొందాలని ఆయన అభిలాష అయి ఉన్నది, ఆయన ఆశ అయి ఉన్నది. ఆ ఆశలో మనందరం కూడా పాలు పంచుకుని కష్టపడవలసిన వారంగా, పనిచేయవలసిన వారంగా ఉన్నాము.